Hello friends, welcome back to our channel. హిందువులు పూజించే దేవుళ్లలో హనుమంతుడు ఒకరు. దేశవ్యాప్తంగా అనేక హనుమంతుని ఆలయాలు ఉన్నాయి. అయితే ఇది ఒక ప్రత్యేకమైన హనుమంతుడి ఆలయం. ఈ ఆలయంలో హనుమంతుడికి పూజను హిందువులు చేయరు, ముస్లింలు చేస్తారు. ఇక్కడ సంవత్సరాలుగా ఈ ఆలయానికి రోజువారీ పూజల బాధ్యతను ముస్లింలు తీసుకుంటున్నారు. ఈ ప్రత్యేకమైన ఆలయం ఎక్కడ ఉంది, దాని వివరాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. మన దేశం వైవిధ్యానికి నిలయం. ఇక్కడ అన్ని మతాల ప్రజలు నివసిస్తూ ఉంటారు. ఇక్కడ చాలాసార్లు మనం మత సామరస్యాన్ని తెలిపే సంఘటనల గురించి వార్తలు వింటాం. అవి మనల్ని ఆశ్చర్యపరుస్తాయి. ఏ మతమైనా విశ్వాసమే గొప్పదని చాటి చెబుతాయి. ఈరోజు మనం హిందువులు కాదు, ముస్లింలు పూజాది కార్యక్రమాలను, మతం ఆరాధనలు పాటించే ఆలయం గురించి తెలుసుకుందాం. ఇక్కడ ముస్లింలు కూడా హనుమంతుని పూజిస్తారు. దాదాపు నూట యాభై ఏళ్లుగా ముస్లిం పూజారులు మాత్రమే ఈ ఆలయంలో పూజలు నిర్వహిస్తున్నారు. హిందూ మతంలో హనుమంతుణ్ణి సంకటమోచనుడు అంటే అన్ని కష్టాలు, దుఃఖాలు, కష్టాలు, సమస్యలను క్షణాల్లో తొలగించేవాడు అని చెబుతారు. ఇందుకు కొన్ని సంఘటనలు సజీవ సాక్ష్యాలుగాను ఉన్నాయి. ఈ ఆలయం కర్ణాటకలోని గడగ్ జిల్లా కొరికొప్ప గ్రామంలో ఉంది. ఈ ఆలయం పేరు లక్ష్మేశ్వర హనుమంతుడి ఆలయం. ఈ ఆలయం పట్ల ప్రజల విశ్వాసం, నమ్మకాలు చాలా బలంగా ఉన్నాయి. హిందువులు, ముస్లింలు ఇద్దరూ ఇక్కడకు వచ్చి పూజలు చేస్తారు. అయితే ఇక్కడ పూజ చేసేది మాత్రం ముస్లింలు మాత్రమే. ఈ ఆలయానికి ఎవరు వచ్చినా వారి కోరికలన్నీ నెరవేరుతాయని, వారి కష్టాలు అధిగమించి హనుమంతుడి ఆశీస్సులు పొందుతారని చెబుతారు. పూజలు చేయడం వెనుక ఒక ప్రసిద్ధ కథ ఉంది. ఈ గ్రామంలో కలరా వ్యాపించిన తర్వాత గ్రామంలోని ప్రజలందరూ నెమ్మదిగా చనిపోవడం మొదలైంది. అదే సమయంలో భయంతో కొంతమంది గ్రామాన్ని వదిలి వెళ్లడం ప్రారంభించారని చెబుతారు. కొన్ని రోజులకే గ్రామం దాదాపు ఖాళీ అయిపోయింది. అయితే అక్కడ కొన్ని ముస్లిం కుటుంబాలు తమ ఊరిని వదలలేక అక్కడే ఉన్న హనుమంతుడి ఆలయంలో పూజించడం మొదలుపెట్టారు. ఈ క్రమంగా ఆ వ్యాధి అంతమైపోయింది. అప్పటి నుంచి ఈ ఆలయానికి వచ్చే వ్యక్తి భక్తుడి ప్రతి కష్టము తొలగిపోతుందనే నమ్మకం భక్తులకు పెరిగింది. ఈ సంఘటన నుంచి నేటి వరకు ముస్లిం మతస్థులకు సంబంధించి చెందిన వారు మాత్రమే ఈ హనుమంతుడి ఆలయాన్ని పూజించే బాధ్యతలను తీసుకున్నారు. కనుక మతం ఏదైనా విశ్వాసం గొప్పదని నిరూపిస్తున్నారు ఇక్కడ ఉన్న ముస్లింలు. ఇక్కడ ఐక్యతా స్ఫూర్తిని తెలియజేసే విధంగా శని మంగళవారాల్లో హనుమంతుడి ఆలయంలో అందరూ ఒకటవుతారు. స్థానికులతో పాటు పొరుగు గ్రామం నుంచి కూడా భారీ సంఖ్యలో భక్తులు హనుమంతుని పూజించడానికి వస్తారు. ఈ సందర్భంగా ఈ గ్రామంలోని మనుషుల శాశ్వత ఐక్యత, మత సామరస్యాన్ని ప్రపంచానికి చాటి చెబుతున్నారు. ఇలాంటి ప్రత్యేకమైన కథలు మన దేశంలో మత ఏకత్వం, సహనానికి గొప్ప ఉదాహరణలు. ఆలయం మనందరికీ మత భేదాలను మించిపోయి ఒకరికొకరు సహాయం చేయాలని, ఒకే దేవుణ్ణి భావించి పూజించవచ్చని ఒక చక్కని సందేశాన్ని ఇస్తోంది. ఇలాంటి గ్రామాలు అలాంటి సందర్భాల్లో ఎప్పటికీ మన హృదయాల్లో నిలిచి మత సంప్రదాయాల మధ్య సామరస్యం పెంపొందించాలని పలువురు అభిప్రాయపడుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.